Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమో చూద్దాము. టిప్ నెంబర్ వన్, ఒక గ్లాస్ కానీ ఒక కప్ కానీ తీసుకోండి. ఈ గ్లాస్ పైన టెంకాయ చిప్పను పెట్టండి. అలాగే కొంచెం టెంకాయ నారును తీసుకోండి. మనము దేవుని పూజకు ఇచ్చేసే కర్పూరము తీసుకొని ఒక రెండు ఈ విధంగా పొడి చేసి వేస్తున్నాను. తర్వాత సాంబ్రాణి కొంచెం వేయండి. అలాగే కాఫీ పొడి కొంచెం వేయండి. ఏ బ్రాండ్ అయినా కూడా పర్వాలేదు. మీ ఇంట్లో యూజ్ చేసే కాఫీ పొడి వేసిన తర్వాత వెలిగించండి. పొగ రావడానికి స్టార్ట్ అవుతుంది కదా, ఇది ఇంట్లో ఒక మంచి స్మెల్ ఉంటుంది. సాయంకాలం టైంలో చేయండి, ఏమే క్రిమికీటకాలు ఇంట్లోకి రావు. తర్వాత ఇంట్లో పాజిటివిటీ ఉంటుంది. చూస్తున్నారు కదా, పొగ వస్తుంది కదా, ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ టూ, కరివేపాకు ఎక్కువ రోజులు స్టోర్ చేయాలి అంటే మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు అనేవాళ్ళు నేను ఒక టిప్ అనేది చూపిస్తున్నాను. మొదట మీరు కరివేపాకును క్లీన్ చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాసులో నీళ్లు తీసుకున్నాను. ఈ కరివేపాకును ఈ విధంగా పెట్టడం వలన మీరు కరివేపాకును ఫ్రిడ్జ్ లేకపోయినా ఎక్కువ రోజులు స్టోర్ చేయవచ్చు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ త్రీ, ఈ విధంగా వేస్ట్ బాక్స్ సామాన్యంగా అందరి ఇళ్లలో ఉంటుంది కదా. మనము ఏమైనా బయట నుంచి ఫుడ్ తెచ్చినప్పుడు ఈ విధంగా బాక్స్లో ఇస్తారు కదా, అందుకే నేను దీనికి ఒక నాలుగు హోల్స్ చేసుకున్నాను సైడ్లో. తర్వాత డబుల్ టేపు ఈ విధంగా అతికించండి. మీ బాత్రూంలో అతికించండి. మీ బ్రష్లకు క్యాప్ ఇస్తారు కదా, అవి మనము ఎక్కడంటే అక్కడ వేసి ఉంటాం కదా, క్యాప్లు చేతికి అనేవి దొరకవు. మీరు ఈ విధంగా బాక్స్లో పెట్టడం వలన మీరు బ్రష్ యూజ్ చేసిన తర్వాత బాక్స్ మూత వేసి పెడితే బల్లులు బొద్దింకలు తిరగవు. ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ ఫోర్, మనము స్కూల్కి వాటర్ బాటిల్స్ పంపిస్తాం కదా, ఒకే రకంగా బాటిల్స్ ఉంటే ఎక్స్చేంజ్ అవుతుంది అనే భయం కూడా ఉంటుంది మనకు. మీరు ఏం చేయాలి అంటే మీ పిల్లలకు బాటిల్ తెలియాలి అంటే నైల్ పాలిష్తో వాళ్ళది ఫస్ట్ లెటరు రాయండి. ఈ విధంగా రాయడం వలన మీ బాటిల్ ఏది అని తెలుస్తుంది మీ పిల్లలకు. ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ ఫైవ్, మాకు పాత్రలు పెట్టడానికి ప్లేస్ లేదు అనేవాళ్ళు రోలు ఉంటుంది కదా, మనం ఏం చేస్తామో పాత్రలు ఎక్కడంటే అక్కడ పెడతాము, చూడడానికి కూడా బాగా కనపడదు కదా. మీరు ఏం చేయాలి అంటే రోలు పైన ఈ విధంగా ఎన్ని పాత్రలు కావాలన్నా ఒకటి పైన ఒకటి పాత్రలు పెట్టి సైడ్కి పెడితే మీ ఇంట్లో స్టాండ్లో ప్లేస్ లేకపోతే ఈ విధంగా ట్రై చేయండి, బాగా హెల్ప్ అవుతుంది. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.